రైతు సోదరులకు నమస్కారం. నా పేరు డాక్టర్ why Pawan Kumar Reddy, శాస్త్రవేత్త, సేద్య విభాగం, వ్యవసాయ పరిశోధనా స్థానం, ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం. మనం ఈరోజు ఆముదంలో తెగుళ్ళ యాజమాన్యం గురించి తెలుసుకుందాం. ఆముదం పంటలో ముఖ్యంగా తెగుళ్ళ యాజమాన్యాన్ని మనం సరిగ్గా చేపట్టినట్లయితే మంచి దిగుబడులు అనేటువంటివి సాధించడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క ఆముదం పంట అనేది పురుగులను అలాగే తెగుళ్లను ఎక్కువగా ఆశించడానికి అవకాశం ఉన్నటువంటి పంట. ఇది ఎర్ర పంటగా వాడుతుంటారు. కాబట్టి మనం తగిన జాగ్రత్తలు అనేది చేపట్టాలి. తెగుళ్ళను చూసినట్లయితే ముఖ్యంగా ఆముదంలో వచ్చేటువంటివి మొలక కుళ్ళు తెగులు, వేరుకుళ్ళు తెగులు, అలాగే బూజు తెగులు. ఇవి మూడు ప్రధానమైనటువంటి తెగుళ్ళు. అయితే ఆముదంలో ఎటువంటి వైరస్ తెగుళ్ళు రావు. ఈ మొలక కుళ్ళు తెగులు నివారించడానికి మనం ముఖ్యంగా విత్తన శుద్ధి అనేది చేసుకోవాలి. ఇదేంటంటే విత్తిన ఏడు నుండి పది రోజుల్లో మొక్క బయటికి వచ్చిన తర్వాత లేత వయసులో ఆకులు ఎండిపోయి మనకు శిలీంధ్రం అనేది బాగా వ్యాపించి మొక్క చనిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది భూమి ద్వారా వ్యాపిస్తుంది. కాబట్టి దీని నివారణకు కాపర్ ఆక్సిక్లోరైడ్ మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి ఎక్కడైతే మన మొలక కుళ్ళు తెగులు వ్యాపించిందో ఆ యొక్క మొక్క చుట్టూ కూడా పోసినట్లయితే మరి వేరే మొక్కలకు రాకుండా నివారించుకోవచ్చు. తర్వాత రెండవది ఆముదంలో ఎండు లేదా వడతెగులు అంటారు. ఇది ఇది కూడా మనకు భూమి ద్వారా ఒక చోటు నుండి ఒక చోటుకు వ్యాపించేటువంటిది. ఎక్కడైతే మనం తెగులు సంభవించిందో అటువంటి మొక్కల్ని పీకివేయాలి. ముఖ్యంగా మురుగునీరు అనేటువంటివి నిల్వ ఉండకుండా జాగ్రత్త పడాలి. అలాగే కాపర్ ఆక్సిక్లోరైడ్ మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి ఆ యొక్క మొక్క ఎక్కడైతే తెగులు ఆశించిందో దాని చుట్టూ బాగా నేల తడిచేటట్లు మూడు గ్రాములు ఒక లీటర్ నీటి కలిపి మొక్క చుట్టూ పోయడం ద్వారా ఇది వ్యాపించకుండా నివారించుకోవచ్చు. ఇక మరొక తెగులు ఏంటంటే బూజు తెగులు. ఈ బూజు తెగులు అనేది మనకు కేవలం కంకి మీద మాత్రమే ఆశిస్తుంది. దీని ద్వారా ఏంటంటే కాయల పైన అలాగే కంకి పైన దూది పిందెలాంటి బూజు పదార్థం ఏర్పడుతుంది. దీని ద్వారా మనకు కాయలు బాగా దెబ్బతిని ఉంటాయి. ఈ తెగులు మన సోకిన చోట కాయలు కూడా రాలేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ యొక్క బూజు తెగులు అనేది కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మాత్రమే మనం చూస్తూ ఉంటాం. ఎప్పుడైతే గాలిలో తేమ తొంభై శాతం లేదా అంతకంటే ఎక్కువ ఉండి, రాత్రి ఉష్ణోగ్రతలు ఇరవై రెండు డిగ్రీల వర లేదా అంతకంటే తక్కువగా ఉండి, ఎడ తెరపి లేకుండా వర్షాలు కురుస్తూ, అలాగే వాతావరణం మబ్బులు పట్టి ఇరవై నాలుగు నుండి నలభై ఎనిమిది గంటలు లేదా రెండు మూడు రోజుల వరకు ఈ విధంగా వాతావరణం ఉన్నట్లయితే మనకు బూజు తెగులు అనేది బాగా వ్యాపించడానికి అనుకూలమైనటువంటిది. అయితే ఈ తెగులు అనేది మనకు ప్రతి సంవత్సరం రాదు, అవసరం అంటే వాతావరణాన్ని బట్టి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ తెగులు మనకు ఆశించినప్పుడు ఏంటంటే మనం ఖచ్చితంగా అంటే తుఫాన్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడే ఇది తెగులు రావడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి తుఫాను సూచనలు ఉన్నాయని మనం తెలిసినట్లయితే మనం దీని నివారణకు ప్రాపికొనజోల్ ఒక మిల్లీ లీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. లేదన్నట్లయితే కార్బండజిమ్ ఒక గ్రాము మందును ఒక లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసినట్లయితే సరిపోతుంది. అలాగే ఈ యొక్క వర్షం ఆగిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి ఒక గ్రాము ప్రోపికొనజోల్ ఒక లీటర్ నీటికి లేదా ఒక గ్రాము కార్బండజిమ్ మందు లీటర్ నీటికి కలిపి వర్షం ముగిసిన తర్వాత ఒకసారి పిచికారీ చేయాలి. అలాగే పంటకు కొంచెం వర్షం తగ్గాక ఇరవై కిలోల యూరియాను పది కిలోల పొటాషియం అదనంగా వేసినట్లయితే ఈ బూజు తెగుల నుంచి కొంచెం వరకు తట్టుకొని మళ్ళీ మనకు కంకి రావడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఆముదం పంటలో మనం తెగుళ్ళు మరియు పురుగుల యాజమాన్యాలకు ఈ విధంగా చెప్పినటువంటి సూచనలు మీరు పాటించినట్లయితే మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఛానల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.